నువ్వు ఎక్కద్దని చెప్పాను పైకి, పైకి ఎక్కవు. నేను ఎక్కించాను. రాగు రాగు. హాయ్ అండి. ఆగన్నానా? ఏంటి ఆరాధ్య, ఇక్కడ కూర్చో, ఇలా కూర్చో, అలా కూర్చో.
ఇదే నాకు చూపించి మెసేజ్ చేస్తుంది. ఒరేయ్.
ఇచ్చేస్తాను లేకపోతే మళ్ళీ అదే నేను అంటున్నాను, మూడు అంగుళాలు అనుకుంటున్నాను నేను. నాలుగు అంగుళాలు ఏమన్నా మూడు అంగుళాలు అనుకుంటున్నాను.
ఓయ్,
అయితే
పప్పు మునగాకు టమాటా కూర. నాగమణి గారు
ఇచ్చే పట్టుకెళ్ళి ఇచ్చేద్దాం.
పప్పు పప్పు పక్కన విడిగా వండుతున్నాను. ఇది మునగాకు పచ్చిమిరపకాయలు ఇవి విడిగా వండేస్తున్నాను అనమాట. అది తొక్క పెసరపప్పు అండి. అది మేము పెసర్లు కొని విసురుతారన్నమాట. సో అందుకే అది బ్లాక్ కలర్లో ఉంటుంది పప్పు. బ్లాక్ కాదు గ్రీన్, కానీ మీకు బ్లాక్లో కనిపించి ఉండొచ్చు. మీరు ఫస్ట్ టైం మన ఛానల్ చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి నాగమణి గారు.
పోదాం మరి బయట నుంచి.
ఇందులోనే ఇంకా నేను మామిడికాయ కూడా వేస్తాను. ఇవి ఏంటంటే సీజన్లో మనం మామిడికాయలు తీసుకుని ఎండబెట్టి ఇలాగ వేస్తాం అన్నమాట. సో ఇది చూసారా? అయ్యో బాబోయ్, నీకు ఇంకేది ఆరాధ్యను కుదురుగా ఉండవేంటి అసలు? నాకు ప్రాణం విసిగించేస్తున్నావే బాబు.
ఇది మునగాకు సీజన్ కాదంటండి, అందుకే మునగాకు చాలా తక్కువ ఉంది. అందుకే పప్పు తక్కు పప్పు కూడా చాలా తక్కువ వేసాను. మీ ఫస్ట్ టైం మన ఛానల్ చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి. అలా ఉంటావా వద్దన్నారా దుబ్బే? కదలు. అయ్యో బాబోయ్. రమణారెడ్డి గారు హాయ్. హాయ్ అండి. అమ్మా అమ్మా మీరు కానీ ఫస్ట్ టైం మన ఛానల్ చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి. మీరు సబ్స్క్రైబ్ చేయడం వల్ల నాకు హెల్ప్ చేసిన వాళ్ళు అవుతారు. ఏంటమ్మా ఇంకా పప్పు ఇస్తా నాకు. బాదం పప్పు ఇవ్వనా? బాదం పప్పు ఇంగో. నేను ఫస్ట్ పప్పు పక్కన విడివిడిగా వేయించేసి నానబెట్టి కొరుకు అది ఓ పక్కన ఉడకబెట్టేశాను. ఇప్పుడేమో ఇందులో మీరు ఎప్పుడన్నా చూసారో లేదో చెప్పండి. మేమైతే ఇలాగా సీజన్లో మామిడికాయలు తలమారి దేవదాస్. నాకు కే కెమెరా అంటే కొంచెం ఫియర్ ఉంది, అందుకే నేను ఫేస్ చూపించలేను. సో ఇదిగోండి, సీజన్లో ఇలా మామిడికాయల్ని ఎండబెట్టి మధ్య మధ్యలో ఇలా పప్పు మామిడికాయ వండుకుంటాం. సో మీరు కానీ ఫస్ట్ టైం మన ఛానల్ చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ స్టవ్ దగ్గర పెట్టండి ఫేస్. స్టవ్ దగ్గర స్టవ్ దగ్గర ఫేస్ పెడితే ఏమైతే కాలిపోద్ది. దేవదాస్ గారు స్టవ్ దగ్గర ఫేస్ పెడితే కాలిపోద్దండి. ఆరుగురు వచ్చారు. ఫస్ట్ టైం మన ఛానల్ చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేసిన వాళ్ళు అవుతారు. సో మన ఛానల్కి ఇప్పటికీ ఫోర్ not seven ఉంది, ఫోర్ ట్వంటీ సెవెన్. నిన్న లైవ్లో ఫైవ్ మెంబర్స్ పెరిగారు. సో ఈరోజు ఒక టెన్ అన్న పెరిగితే ఫుల్ హ్యాపీ.
అయ్యో లేదండి, మాకు కెమెరా ఫియర్ చాలా ఎక్కువ ఉంది. Clinic plus hi. Hi అండి క్లినిక్ ప్లస్ గారు. యా, are you married? మా పాప కూడా ఉంది. ఎస్, క్లినిక్ ప్లస్ గారు హాయ్. మన ఛానల్ని ఫస్ట్ టైం చూసిన వాళ్ళందరూ సబ్స్క్రైబ్ చేయండి. ఒకవేళ మీకు పెళ్ళి అయిపోయి ఉంటే మీ వైఫ్ మీ హస్బెండ్తో కూడా సబ్స్క్రైబ్ చేయించండి. ఏం కూర అండి అంట, అంటే ఇది పప్పు మునగాకు, అందులో కొంచెం టమాటాలు, మామిడికాయ అన్నీ కలగలుపు. చూడండి ఎక్కువ మంది వచ్చారు కదా. ఇవైతే మామిడికాయ ముక్కలు. సీజన్లో మేము ఇలా చిన్న చిన్న ముక్కలు కోసి ఎండబెట్టేసి కూర వండుకోవాలనుకున్నప్పుడు వాటర్లో నానబెట్టుకొని ఇలా వేస్తాము. టేస్ట్ చాలా బాగుంటుంది. సబ్స్క్రైబ్ చేయండి. మాకి పార్సిల్ పెట్టు. ఓకే అండి. మీ అడ్రస్ చెప్పలేదు. చిన్న చిన్నగా తినాలి. తీ బయటికి తీ, కొరుకు. అన్నీ తీసే. చిన్న చిన్ని పళ్ళు ఉన్నాయి కదా, ఆ పళ్ళుతో కొరికి తినాలి. ఇది మామిడికాయ. Seven members yesterday fish curry nice. అవునండి, టేస్ట్ అయితే నిజంగా చాలా బాగుంది. ఇంట్లో అందరికీ బాగా నచ్చింది. మా అత్తయ్యకి, మా హస్బెండ్కి, మావయ్యకి అందరికీ బాగా నచ్చింది. ఎందుకంటే అవి ఫ్రెష్ పిక్ చేపలు కదా, సో టేస్ట్ ఇంకా బాగా సెట్ అయిందన్నమాట. ఇదిగో చిన్నది ఎయిట్ కాల్ వచ్చింది, సో బిజీ ఉన్నా వెళ్ళిపోయా లైవ్ నుంచి. ఓకే అండి. అదిగో అదిగో నాని పిలుస్తుంది, వెళ్ళి నానితో ఆడుకో. అది థింక్ పాజిటివ్ బ్రాండ్స్ ఏంటది? ఇది పప్పుకు పప్పుకి ముందుగానే నేను పప్పు ఒక పక్కన పెట్టేస్తున్నాను, లేట్ అయిపోతుందని చెప్పి. సో టమాటాలు, మునగాకు అండ్ ఎండబెట్టిన మామిడికాయ ముక్కలు ఇవన్నీ వేసి పప్పు చేస్తున్నాను. హాయ్ థింక్ గారు. థింకా? థింక్ ఎవరు? అబ్బా, think positive. Okay okay hi అండి. ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తే సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి. డైలీ నేను మంచి మంచి వెరైటీ కర్రీస్ అనేవి లైవ్ పెడతానే ఉంటాను. సో ఈవినింగ్ అయితే బెండకాయ ఎండు చేపలు పులుసు ఖచ్చితంగా మిస్ కాకండి. బెండకాయ ఎండు చేపలు గుడ్లు పులుసు టేస్ట్ అయితే నెక్స్ట్ లెవెల్ ఉంటుంది. ఖచ్చితంగా మీ అందరు చూడాలి. అసలు ఎండు చేపలు వేసిన కర్రీ అయితే నాకు మోస్ట్ ఫేవరెట్ మాట. ఫస్ట్ టైం వచ్చాను. సో ఫస్ట్ టైం వచ్చారండి, చాలా thanks అండి. సబ్స్క్రైబ్ చేయండి. చాలా డివోషనల్ వైబ్స్ కనిపిస్తున్నాయి మీ. సో సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి. మంచి మంచి వీడియోస్ అనేవి పెడతా ఉంటాం. ఇంకా మాది అవి పప్పు అత్తయ్య వాళ్ళు పెసలు తీసుకుంటారు. పెసలు తీసుకొని దాన్ని ఎండబెట్టి మళ్ళీ హస్బెండ్ లక్కీ డైలీ ఒక వెరైటీ చేస్తావు కదా. సో అవునండి, మా హస్బెండ్ లక్కీయే, కానీ ఆయన అసలు ఫుడ్డీ కాదు. అసలు నీ కూర వండకపోయినా చారు వేసుకొని పెరుగు వేసుకుని, పెరుగు లేకపోతే గెంజితో అయినా తినేస్తారు. ఇదే ఉండాలి అని అస్సలు లేదు. బట్ యూట్యూబ్ స్టార్ట్ చేసాం కాబట్టి వీడియోస్ కోసం ఖచ్చితంగా చేస్తున్నాను. అయ్యో అవునా? ఎస్ అండి, ఆయన ఫుడ్ అస్సలు కాదు, అప్పుడప్పుడు అడుగుతారు అంతే. ఆయన ఫుడ్ బయట బాగా మిస్ అయినప్పుడు. కలర్ బాగుంది కర్రీ. అవును, కలర్ అంటే ఇంకా పప్పు వేయలేదు కదండి, బాగుంటుంది. ఇందులో మనం ఇంకా చింతపండు అవి ఏం వేయము, జస్ట్ పసుపు, కారం, ఉప్పు. సో మీ అందరి గురించి మీరున్నారు కాబట్టి ఇప్పుడు అన్నీ వేసేస్తున్నాను. సో కొంచెం పసుపు, కొంచెం కారం. ఓకే. అండ్ థర్స్డే మార్నింగ్ అయితే చికెన్ పికిల్ లైవ్ పెడతాను. డిన్నర్కి ఏం చేస్తున్నారు? డిన్నర్కి అయితే చెప్పాను కదండి, బెండకాయ ఎండి చేపలు గుడ్లు పులుసు. సో ఖచ్చితంగా లైవ్ పెడతాను. ఉప్పు వేయండి, లేకపోతే ఉప్పు వేస్తాను. అంటే పప్పు వేసిన పప్పు బాగా కొంచెం ఇందులో వేసిన తర్వాత ఉడికిపోయిన తర్వాత అప్పుడు వేస్తాను. పప్పులో ఉప్పు వేస్తే త్వరగా ఉడకదు, గట్టిగా ఉంటుంది. పులుపు కూడా అంతే అండి. సో నెక్స్ట్ అయితే ఈ పప్పు వేసేద్దాం. ఈ పప్పు అయితే కొంచెం డిఫరెంట్ కలర్లో ఉంటుంది. అవునా? అవునండి. పప్పులో ఉప్పు వేయకూడదండి. ఉప్పు వేస్తే పప్పు త్వరగా ఉడకదు. పప్పు కొంచెం మాడిపోయింది, సీక్రెట్ ఎవరికి చెప్పకండి. ఇప్పుడు తిన్నప్పుడు ఉంటుంది నాకు ర్యాంప్. సో ఫస్ట్ టైం మన ఛానల్ చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్ నాది ఫుడ్ బిజినెస్ కదా. సో ఈరోజు నేను ఒకరికి ప్రమోషన్ కోసం మెసేజ్ పెట్టాను. వాళ్ళు చాలా అంటే చాలా ఎక్కువ డబ్బులు అడిగారు. బాబోయ్, ఇంకా మనకి అంత దగ్గర అంత బడ్జెట్ లేదు, ఇప్పుడిప్పుడే స్టార్ట్. ఎవరికి అంటే ఈ మధ్యలో చాలా ఫేమస్ అయిపోయారు. మీరు ఎవరైనా గెస్ట్ అయితే కామెంట్ చేయండి. ఈ మధ్యలోనే ఫేమస్ అయ్యారు. ఎస్, ఎవరు కామెంట్ చేయండి, ఖచ్చితంగా మీకు తెలిసే ఉంటుంది. ఎవరిని నేను అప్రోచ్ అయ్యానో కామెంట్ చేయండి. మీకు చెప్పాను కదండి, ఇది మిరియాలు కాదు, పప్పు మాడిపోయింది. మిరియాలు కాదు, పప్పేండి, పప్పే పప్పే మాడిపోయిందని చెప్పాను కదా. పప్పు పక్కన ఫస్ట్ ఫ్రై చేస్తాను. నేను ఏం చేస్తానంటే పప్పు పొయ్యి మీద పెట్టి ఆరాధ్య ఏడుస్తుందని చక్కగా వెళ్ళి కూర్చున్నాను, పప్పు పెట్టానని మర్చిపోయి.
సో నెక్స్ట్ మీ అందరి కోరిక మేరకు మామిడికాయ ముక్కలు కూడా వేసేస్తున్నాను. డన్. ఇప్పుడు ఇవన్నీ బాగా ఉడకాలి.
ఏంటంటే ఒకసారి
అయిపోతుంది. పప్పు అండి అది. పప్పు అంటే చెప్పాను కదా, పొట్టు పెసరపప్పు.
మీ అక్క నువ్వే శుభ్రం అవుతారు కొంచెం ఆ రుణాలు అంటే శుభ్రంగా ఉంటుంది.
టెన్ మెంబర్స్ వచ్చారు. ఫస్ట్ టైం మన ఛానల్ చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి. డైలీ మంచి మంచి వీడియోస్ అనేది మీకోసం పెడుతూ ఉంటాం. సో ఇప్పుడు బ్రాండ్స్ థింక్ పాజిటివ్ బ్రాండ్ గారు మీకోసం సాల్ట్ వేసేస్తాను. సో సాల్ట్ అనేది వేసేస్తున్నాను. ఫస్ట్ టైం మన ఛానల్ చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి. ఉడకాలి ఒక పావు గంట. పప్పు టేస్ట్ అదిరిపోయింది, చాలా బాగుంది, చాలా అంటే చాలా బాగుంది. తాలింపు పెట్టకుండానే చాలా బాగుంది. అయ్యో మీ అందరూ వెళ్ళిపోయారా? అండ్ ఏంటంటే మనం నాది అకౌంట్ని నేను ఇంప్రూవ్ చేసుకోవడానికి ఇంకా ఏమంటే పబ్లిక్లోకి వెళ్ళి ఖచ్చితంగా మన పికిల్స్ రివ్యూ తీసుకోవాలి అని అనుకుంటున్నాను. సో ఈ వీక్లో ప్లాన్ చేస్తున్నాను. జస్ట్ మన తుని నియర్ బై ఉన్న వాళ్ళకి పికిల్స్ డైరెక్ట్గా తీసుకెళ్ళి పబ్లిక్ రివ్యూస్ తీసుకుందాం. అలా అయితే కొంచెం మనకి ఫాలో ఫాలోవర్స్ పెరుగుతారు కదా, సో మన బిజినెస్ కూడా కొంచెం గ్రోత్ ఉంటుందని చెప్పి ఈ వీక్లో ఖచ్చితంగా పికిల్స్ కానీ పౌడర్స్ కానీ స్నాక్స్ ఇవన్నీ ఏదో ఒకటి చేసి పబ్లిక్లో అయితే రివ్యూస్ తీసుకుంటున్నాము. సో మీ ఎవరన్నా తుని నియర్ బై ఉంటే ఖచ్చితంగా రివ్యూ ఇవ్వడానికి ఎక్కడెక్కడ రివ్యూస్ ఇవ్వడానికి బాగుంటుందో చూడండి. ప తుని నియర్ తునిలోనే మ్యాక్సిమం, ఇంకా అటు ఇటు వెళ్ళడానికి అవ్వదు, చిన్న పాప కదా. సో ఫస్ట్ టైం మన ఛానల్ చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి. అండ్ పప్పు విషయానికి వస్తే టేస్ట్ చాలా అంటే చాలా బాగుంది, చాలా బాగుంది టేస్ట్. తాలింపు లేకుండానే చాలా బాగుంది. హాయ్ అండి, ఇంకా సెవెన్ మెంబర్స్ వచ్చారు. ఫస్ట్ టైం మన ఛానల్ చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి. అండ్ నిన్నటి నుంచి చాలా కొత్త కొత్త మంది వస్తున్నారు కంటిన్యూస్గా లైవ్లోకి. చాలా thanks అండి. అండ్ కామెంట్ పెడుతున్నారు అండ్ మీ వాల్యుబుల్ ఇన్ఫర్మేషన్ ఇస్తున్నారు. ఏమన్నా సజెషన్స్ ఇవ్వాలనుకుంటే కూడా ఇవ్వండి, ఖచ్చితంగా సజెషన్స్ అయితే తీసుకుంటాను. ఫస్ట్ టైం మన ఛానల్ చూసిన వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి. సెవెన్ మెంబర్స్ ఫస్ట్ టైం మన ఛానల్ విజిట్ చేసిన వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి. Subscribe Aaradhya home foods. అత్తయ్య జీలకర్ర ఉందండి, జీలకర్ర జీలకర్ర ఉందండి.
ఆకు.
జీలకర్ర అయిపోయింది ఫ్రెండ్స్, జీలకర్ర అయిపోయింది. ఫస్ట్ టైం మన ఛానల్. అయ్యో అందరూ వస్తున్నారు వెళ్ళిపోతున్నారు, మళ్ళీ కామెంట్ కూడా చేయట్లేదు.
ఆ, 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 ఆ. ఇది కొంచెం
సో అందరు లైవ్లోంచి వెళ్ళిపోతున్నారా? సో లైవ్ ఆఫ్ చేసేస్తాను.
ఆ,
సో బాయ్ అండి.